ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రఖ్యాత మెడికల్ కాలేజ్గా ప్రసిద్ధిగాంచిన రంగరాయ మెడికల్ కాలేజ్లో అసంపూర్తిగా ఉన్న హాస్టల్ భవనాలను త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హామీ ఇచ్చారు. రంగరాయ పూర్వ విద్యార్థుల సంఘం ప్రతినిధులు డాక్టర్ ఆనంద్, డాక్టర్ వాడ్రేవు రవి తదితరులు క్యాంపు కార్యాలయంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్తో భేటీ అయ్యి గర్ల్స్ హాస్టల్ దుస్థితిని వివరించారు. సౌకర్యాలు లేమి శిథిలావస్థకు చేరిన గర్ల్స్ హాస్టల్ భవనాలను పరిశీలించి నిధుల కొరతతో అసంపూర్తిగా నిలిచిపోయిన హాస్టల్ భవనాలను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అప్పటికప్పుడు పూర్వ విద్యార్థులు, కళాశాల అధ్యాపకులతో కలిసి గర్ల్స్ హాస్టల్ భవనాలను పరిశీలించారు. అలాగే అసంపూర్తిగా నిలిచిపోయిన నూతన హాస్టల్ భవనాలను పరిశీలించి గుత్తేదారులతో చర్చించారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధుల్ని విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో భవనాలు అసంపూర్తిగా నిలిచిపోయాయని ఎంపీ ఉదయ్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఎంపీ గారు వచ్చారని ముగ్గులు వేశారు కదా, డైలీ వేస్తారా? ఎంపీ గారు వచ్చారని వేశారు కదా, వాసన అర్థమవుతుంది.
దీన్ని కూడా రెనోవేషన్ ఇచ్చారు సార్. దీన్ని కూడా రెనోవేషన్.
ఇక్కడైతే 3600 అట్లా వస్తుంది సార్ మంత్లీ. సో కాంట్రాక్ట్ చార్జ్
తర్వాత డిఎన్బి అయిపోతుంది, డిఎన్బి చేశారు. ఆ తర్వాత దీన్ని కూడా టెండర్కి కాల్ ఫర్ చేశారు. గెస్ట్ హౌస్ ఎక్స్టెన్షన్ కూడా ఎవరైనా వస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అలాగే రామ్కోజా Rangaraya medical college old student association వాళ్ళు ఈరోజు వచ్చి నన్ను కాలేజ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. And I'm not invited as a guest here. ఈరోజు గెస్ట్ కింద రాలేదు, జస్ట్ టు చెక్ అసలు గర్ల్స్ హాస్టల్ అనేది చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి ఎంతో బాగా చదివి టాపర్ అయ్యి ఇక్కడికి వచ్చి మెడికల్ కాలేజ్లో చదువుతున్నారు సార్. బట్ వాళ్ళ అకామిడేషన్ పరిస్థితి బాగాలేదు అని చెప్పి తెలవటం జరిగింది. నేను ఇక్కడికి వచ్చి ఇక్కడున్న హాస్టల్స్ కానివ్వండి, వాళ్ళు తినే మెస్ కానివ్వండి, and we're standing at a waiting hall here and TV room here and ఈ లేట్ అయిపోయిన ప్రాజెక్ట్స్ కోసం గత ప్రభుత్వంలో వీళ్ళు అసలు ఎన్ని ప్రపోజల్స్ పంపినా సరే గత ప్రభుత్వం దేనికి స్పందించకపోవటం, అలాగే వీళ్ళ స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడటం నిజంగా బాధాకరం. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత G+2, at least G+8 ఉన్నా సరే G+2కి ఫండింగ్ ఇస్తాను చేయమన్నారు. సో ఆ హాస్టల్ని కంప్లీషన్ స్టేజ్లో ఉంది. కొంచెం స్టేట్ గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండింగ్ రావాల్సింది ఉంది అండ్ కొత్త హాస్టల్ స్టార్ట్ చేయవలసింది ఉంది. నిజంగా వీళ్ళు they deserve a better hostel, really they really deserve a better hostel and better campus life. ఒకప్పుడు ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్గా ఉన్న ఇది గత ప్రభుత్వంలో నిజంగా ఇబ్బందులకు గురై ఇక్కడున్న ఫండ్స్ అన్నింటినీ కూడా దేనికి ఇవ్వకుండా రంగరాయ మెడికల్ కాలేజ్ అనే ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ని కూడా వాళ్ళు అందులో చదవటం ఒక ఎప్పుడు ఎన్నో సంవత్సరాలు దశాబ్దాలుగా ప్రెస్టీజియస్గా ఫీల్ అయ్యే ఇన్స్టిట్యూట్ని కూడా వాళ్ళ పేరు చెడగొట్టడం జరిగింది. So this government won't be like that. మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది, అన్ని సెక్టార్స్లోని ఎలా అభివృద్ధి చెందుతుంది and how we are investing in the capital infrastructure of whether the development or whether the colleges or anything. So అలాగే దీన్ని కూడా మా హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారి దృష్టిలోకి తీసుకెళ్తాను. అలాగే చల్లపల్లి శ్రీనివాస్ గారు, AP MSIDC development corporation chairman Challapalli Srinivas గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఇది. So will definitely take a look and will put best efforts to complete the hostel within this term of our government. And I also told the students, just if you have any problems, you can directly text me or you can reach my office to tell your problems. But really they are very happy, even though in this campus they are very happy and they are very proud to study here. So let us provide that prideness as our responsibility. Thank you. And I work for this with 100% efforts.
Sir,
And center నుంచి ఏది కావాలన్నా కూడా నేను తీసుకొచ్చి మా సిస్టర్స్ అందరికీ కూడా హెల్ప్ చేయడం కోసం అండ్ కంప్లీట్ చేయడం కోసం I will put my best efforts. Thank you.
Sir, మీరు ఇక్కడ ఏమైనా లోపాలు గుర్తించారా సార్? లేదా స్టూడెంట్ నుంచి ఏమైనా మీరు లోపాలు గుర్తించారా?
No, students are very pretty much happy. And వాళ్ళకి ఏంటంటే నిజంగా వాళ్ళకి ఒక బెటర్ అకామిడేషన్ కంపల్సరీగా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్లో ఉంటే మభ్యపెట్టి చేసి చాలా బాగుందని చెప్పే మిగతా పొలిటీషియన్స్ లాగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అది నేర్పించలేదు. But definitely government have to provide them the better infrastructure for their hostel and their dining facilities. So we will definitely do that one. And last ప్రభుత్వంలో వాళ్ళు గవర్నమెంట్ చేయకపోతే రామ్కోజా స్టూడెంట్స్ ఇప్పటివరకు సుమారు వాళ్ళే ఒక 16 to 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు again they are constructing the one of the biggest building to bring back the pride of Rangaraya Medical College in the main road itself from the beginning. So దానికి శంకుస్థాపనకి మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలవడం జరిగింది. Definitely I will inform our deputy chief minister గారు. And we all together, the old students association, the present principal and organizations, And our government will definitely work hard to bring back the glory of this Rangaraya Medical College. Plus to 30,000 SFT కూడా ఈ ఓల్డ్ స్టూడెంట్సే కడుతున్నారు. And from government side also we will put our best efforts to bring back this glory. Thank you very much.
Next week కానీ ఆ పై వారంలో కానీ ఎంఓయూ చేసుకుని త్వరలో శంకుస్థాపనకు వెళ్దామనే ఉద్దేశంతో మేము ఎంపీ గారిని కలవడం జరిగింది. కలిసిన సమయంలో కాలేజీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఇష్యూస్ కొన్ని డిస్కషన్స్కి వచ్చి, సార్ లేడీస్ హాస్టల్ ప్రాబ్లం ఉందని అనగానే వాళ్ళ ఎంపీ గారు ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం అంతా చూశారు వారు. ఇక్కడ లేడీస్ హాస్టల్లో వాళ్ళు ఫస్ట్ ఇయర్స్కి కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి అకామిడేషన్ తొందరగా ఇప్పుడున్న హాస్టల్స్ ఒక 60 రూమ్స్ రెడీ చేయడానికి చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వటం జరిగింది. అలాగే మేము వాళ్ళు హాస్టల్ స్టూడెంట్స్ని కూడా ఎంపీ గారు ఇంటరాక్ట్ అయ్యారు. సో మోరార్లెస్ ఆయన మా డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తానని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. వారికి మేము బాగా we are very much thankful to the honourable MP for this. And local MLAs అందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నారు. కొండబాబు గారు, వనమాడి వెంకటేశ్వరరావు గారు, ముఖ్యంగా మళ్ళీ మరియు ఎంపీ సానా సతీష్ గారు, చాలా పంతం నానాజీ గారు రూరల్ ఎమ్మెల్యే, అలాగే కర్రి పద్మశ్రీ గారు, పేరాబత్తుల రాజశేఖర్ గారు మా కాలేజీలో ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా వచ్చి వాళ్ళు సాసా అవ్వచ్చు. మేము చెప్పే రిక్వెస్ట్లు ఏదైనా సరే వారు పూర్తి సహకారం మాకు అందిస్తున్నారు. వనమాడి వెంకటేశ్వరరావు గారు కూడా మీకు చెప్పడం.